మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామంలోని అక్రమ గ్యాస్ రీఫిల్లింగ్ పై TV four news వార్తా కథనాలకు స్పందించి జిల్లా సివిల్ సప్లై డిప్యూటీ తహసిల్దార్ ప్రణీత రెడ్డి విచారణ చేపట్టారు. వెల్దుర్తి నుండి గ్రామాలకు సరఫరా చేస్తున్న ఇండియన్ గ్యాస్ సిలిండర్ల నుండి అక్రమంగా రీఫిల్లింగ్ చేస్తూ వినియోగదారులను మోసం చేస్తున్నారని ఆరోపణలు రావడంతో గ్రామంలో పర్యటించిన ప్రణీతారెడ్డి విచారణ చేపట్టారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు అందించిన సమాచారంతో పూర్తిస్థాయి విచారణ ఉన్నతాధికారులకు సమర్పిస్తామని, బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
తర్వాత తీసుకుంటారు.
ఒక్కరు పోతే అందరికి పోతాయి.
నేను మొన్న ఇట్లా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్నారని చెప్పి మన ఊర్లో జరగడం జరిగింది. మేము అక్కడ పట్టుకొని ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఇలా మేడం వాళ్ళు వచ్చేసారు, పై ఆఫీసర్లు వచ్చారు. మళ్ళీ వీళ్ళందరూ ముంగట మా గ్రామ పంచాయతీ ముంగట అందరూ కలిసి మాట్లాడి ఇక మేము ఒక వినతి పత్రం లెక్క మేము ఒక రిపోర్ట్ రాసి ఇచ్చినాం. రాసిచ్చి అధికారులు ఆయనపై ఎలా చర్యలు తీసుకుంటారు అనేది మేము మనం చేసుకుంటున్నాం.
మండలం డిటిసిఎస్ గారిని మాట్లాడుతున్నాను. ఏంటంటే మాకు నిన్న వచ్చిన ప్రెస్ ప్రెస్ క్లిప్పింగ్ ఆధారంగా మరియు టెలివిజన్స్లో వచ్చిన విజువల్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. వెల్దుర్తి మండలంలో దామరంచ గ్రామంలో గ్యాస్ రిఫిల్లింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి సక్రమంగానే వచ్చిన మధ్యలోనే ఆపి ఒక సిలిండర్ నుంచి మరో సిలిండర్లోకి మార్చడం వల్ల వేయింగ్ తక్కువ వస్తుందని చెప్పి గ్రామస్తులు పలుమార్లు సూచించినారంట అధికారులకి. కానీ ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదన్నది వారి అప్లికేషన్ మేరకు. మరియు ఇంకోటి గ్యాస్ ఏజెన్సీ వారు ఏజెన్సీ ఓనర్ వచ్చి కూడా వీళ్ళపైన దాడి నిర్వహించడం జరిగిందంట. దానిపైన కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కంప్లైంట్ పైన మేము పూర్తి విచారణ చేసి పై అధికారులకు మా తదుపరి రిపోర్టును ఇస్తామని తెలియజేస్తున్నాం.